కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జులై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణిలో జయప్రదం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ కార్మికులకు పిలుపునిచ్చింది. గోదావరిఖని ఇంక్లైన్లో శనివారం దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కార్మిక చట్టాలను కోడ్లుగా మార్చి కార్మికులను బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. కార్మికులను ఇబ్బందులకు గురి చేస్తూ కార్మిక యూనియన్లను నిర్వీర్యం చేయాలని చూస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకువస్తున్న 4 లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ కార్మిక వర్గం జులై 9న దేశవ్యాప్త సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
కేంద్ర గవర్నమెంటు కార్మిక చట్టాలను 44 చట్టాలను 4 కోడ్లుగా విభజించి కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి బీజేపీ గవర్నమెంట్కు ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గము, కర్షక వర్గం కూడా వ్యతిరేకంగా పోరాడుతూ ఉన్నారు. అలాగే సింగరేణి కాలరీస్ కంపెనీలో కార్మిక వర్గం అంతా కూడా మా హక్కులను హరించినట్టయితే ఖబర్దార్ కేంద్ర గవర్నమెంట్ నీకు వ్యతిరేకంగా పోరాడుతాం, మా హక్కులను సాధించుకుంటామనే విధంగా ఇలా కార్మిక వర్గం అంతా ముక్క కంఠమై ఒకే కంఠంగా ఇలా మారుతున్నటువంటి సింగరేణి వ్యాప్తంగా కార్మిక వర్గం ఏదైతే ఈ నెల జులై 9వ తారీఖు రోజు ఒకరోజు టోకెన్ సమ్మెను జేఏసీ సంఘాలుగా ఏర్పడి జేఏసీ వర్గం నుండి ఒకరోజు సమ్మెను విజయవంతం చేయాలని కార్మికులకు పిలుపునివ్వడం జరిగింది. కార్మిక వర్గం కూడా ఈరోజు రేపు 9 తారీఖు రోజు జరిగే సమ్మెను విజయవంతం చేస్తామని మా వంతుగా మేము ముందుకు వస్తామని కార్మిక వర్గం కూడా ఇలా పిలుపునిచ్చి రేపు 9వ తారీఖు స్ట్రైక్ను విజయవంతం చేస్తారని కూడా జేఏసీ సంఘాల తరఫున వారందరికీ కూడా పిలుపునిచ్చిన వారు కూడా
కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసి ఈ దేశం మొత్తంగా ప్రజల్ని వంచించి ఇవాళ మత విద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ ప్రజల్ని బానిసలుగా మార్చి చట్టాలన్నింటినీ ఊడబెరికి ఇవాళ ఆయన చెప్పిందే చట్టంగా కార్మిక వర్గాన్ని మొత్తంగా అసలు హక్కులు లేకుండా మళ్ళీ 18 గంటల పని విధానానికి తీసుకుపోయే విధంగా పనిచేస్తా ఉన్నాడు. కార్మికులకు 8 గంటల పనిచేసే హక్కు ఉండాలన్నా, కార్మికులకు నిర్ణీత సమయానుసారంగా వేతనాలు పెరగాలన్నా, సౌకర్యాలపైన ప్రశ్నించాలన్నా ఇవాళ ఈ నరేంద్ర మోడీ తీసుకురాబోతున్నటువంటి 4 లేబర్ కోడ్లను తిప్పికొట్టాలి. మళ్ళీ చట్టం అంటే రక్షించబడుతుంది, ఈ కోడ్ అంటే మన దయాదాక్షిణ్యాల మీద నిలబడుతుంది. ఎవడి దయాదాక్షిణ్యాల మీద కార్మికులు బతకాల్సినటువంటి అవసరం లేదు. ఇవాళ చట్టబద్ధంగా చట్టరహితంగా ఇవాళ అనేక పోరాటాలు చేయడం వల్ల, కార్మికులు ప్రాణ త్యాగం చేయడం వల్ల వచ్చినటువంటి 1926 నుండి ఇవాళ దాకా వచ్చినటువంటి అనేక చట్టాలని, 1886లో చికాగో అమరవీరుల పోరాటం నుండి వచ్చినటువంటి చట్టాలని కాపాడుకోవడానికి, ఈ 8 గంటల పని విధానాన్ని కాపాడుకోవడానికి, ఇవాళ ఒక నిర్ణీత చట్టబద్ధంగా మనం వేతనాలు పెంచుకోవడానికి, మనకి మాట్లాడే హక్కుని, సమ్మె చేసే హక్కుని, ఇవాళ ప్రశ్నించే హక్కు కోసం ఇవాళ మనం పోరాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వేతనాలు పెరుగుదల కోసము దేనికోసం కాదనేటువంటి విషయాన్ని కార్మిక వర్గం గమనించి జులై 9ని సమ్మెను విజయవంతం చేయాలని సందర్భంగా టీపీజీకేఎస్ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తాం.
మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు, కార్మికులకు ఉపయోగపడే 44 చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ 44 చట్టాలను 4 కోడ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని ఇవాళ రోడ్డు పాలు చేయడం కోసం కుట్రలు పన్నుతున్నటువంటి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా జులై 9న ఈ దేశవ్యాప్త సమ్మెలో పాల్గొనాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణిలో కూడా, సింగరేణిలో ఏదైతే 4 బ్లాకులను ఇవాళ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది, కొత్త బ్లాకులను తవ్వడం లేదు. కాబట్టి కార్మిక హక్కులను కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితిలో ఇవాళ సింగరేణి కార్మిక వర్గం దేశవ్యాప్త సమ్మె ఏదైతే జరుగుతుందో ఈ హక్కుల రక్షణ కోసం, 4 కోడ్స్ను వెనక్కి కొట్టడం కోసం, 44 చట్టాలను అమలు చేయించుకోవడం కోసం, ఉన్న చట్టాలను కాపాడుకోవడం కోసం, ఉన్న హక్కులను కాపాడుకోవడం కోసం ఇవాళ ఈ జులై 9న జరగబోయే దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం, కాంట్రాక్ట్ కార్మికులు, ఓబీ కార్మికులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఐఎఫ్టియు గోదావరి బొగ్గుగని కార్మిక యూనియన్ తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జూలై 9వ తారీఖు నాడు జరగబోయే సమ్మెకు జేఏసీ పక్షాన అన్ని సంఘాలు మద్దతు తెలియజేస్తున్నాయి. ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వర్గానికి పెద్ద దాడి చేస్తున్నది. కాబట్టి ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వం అని చెప్పి హెచ్చరికగా జేసీ సంఘాలుగా ఏర్పడి ఈరోజు సింగరేణి వ్యాప్తంగా జూలై 9న సమ్మె చేయాలని సిఐటియుగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ గేట్ మీటింగ్లో ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సిఐటియు, టీబీజీకేఎస్, ఐఎఫ్టియు నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, సదానందం, మొండె శ్రీనివాస్, వడ్డేపల్లి శంకర్, కట్ట విశ్వనాథం, ఆరెల్లి పోషం, కె స్వామి, ఆరేపల్లి రాజమౌళి, వడ్డేపల్లి శంకర్, మాదాసు రామ్మూర్తి, టైసన్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.